Hi friends, welcome to Swapna Swamy vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికి గుడ్ మార్నింగ్.
టైం వచ్చేసి 10 అవుతుంది. ఇక టిఫిన్ చేసే టైం అయిపోయింది. ఆల్మోస్ట్ అందరు టిఫిన్ చేసేసారు. ఇక క్రియాన్స్, ఏ క్రియాన్స్ మంచిగా ఉన్నారే డ్రెస్లో నువ్వు నిజంగా సిగ్గు, వామ్మో ఏమన్నా సిగ్గారనిది. ఇజ్జూరు ఆఫ్ మీ ఇజ్జు మీ ప్యాంట్ కూడా బాగుందిరా, బాగుంది బాగుంది. అక్క ఎటువైందిరా? ఎటువైందా? కర్లేదు కదా ఏందిరా తాత ఎటువైంది? సో ఇది వచ్చేసి ఏమంటారు దీన్ని? ఏమంటారు సప్న? మీగడ, మీగడ వెన్న తీసిన మీగడ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు నెయ్యి చేయాలి. నిన్ననే చెప్పినాం కదా నెయ్యి అయిపోయిందని. ఈరోజు నెయ్యి కోసం ఇదైతే తీసి పక్కకు పెట్టారు. దీని తర్వాత ఇప్పుడు మంచిగా మసిలిచ్చి నెయ్యి వస్తుంది దీని నుంచి, ప్యూర్ బర్రెపాల నెయ్యి. నెయ్యి ఎప్పుడైనా మేము బయట కొనుక్కరాకుంటాం, ఇంట్లో వాడేది మాత్రం మా బుడ్డ పిల్లలకు, ఈ పిల్లకు, ఈ బాబుకి, ఆ బాబుకి ఎట్టి పరిస్థితి ఇదే వాడతాము. ఇక ఇది వచ్చేసి టమాటా చారు అనుకుంటా ఇది. ఇక టమాటా చారు అయింది. ఇక ఏమో రాత్రి ఏమో తెచ్చిర్రు ఏంటివి? అయ్యో వైరు పట్టుకోదురా. రామ్ ములక్కాయలు, రామ్ ములక్కాయలు. పెద్దమ్మ నువ్వు వండుతావా రామ్ ములక్కాయలు? ఫ్రై చేస్తావా?
వండాలి.
వండుతావా, ఫ్రై చేస్తావా? అది ఎంతమంది సరిపోతే అది గిత్త గిత్తనే ఉన్నాయి, గిత్త గిత్త ఒక 10 ఉన్నాయి అంతే.
టమాటాలు ఉల్లిగడ్డలు వేయాలి.
టమాటాలు ఉల్లిగడ్డ వేసి మంచిగా దగ్గర ఫ్రై చేయాలి. అయితే నాకు తెలిసి శిరీష ఇట్లా ప్రయత్నం చేస్తారు. దంచిరా ఇవి?
దంచి అవి ఇత్తు మొత్తం తీసి ప్లేట్ వేస్తుంది.
అరే ఇవి కూడా మంచిగా ఉంటాయిగా అక్క, ఇవి మంచిగా ఉంటాయి అక్క. ఇగో ఇవి ఉడికితే మస్తు ఉంటాయి, జబర్దస్త్ ఉంటాయి ఇవి, మంచిగా ఉంటాయి అక్క ఇవి.
ఎరుగుతాయి, వంకాయ కాదు.
ఇప్పుడు అవి ఏమంత అయితే అవి మొత్తం తీసేస్తున్నావు వాళ్ళకి ఏం లేకుండా.
తోలి తోలే.
ఆ తోలి ఏం బలం ఉంటుంది అక్క, మొత్తం తీసేసినావు. రాములకాయలు.
ఇత్తులు మంచిగా ఉండే, చేదు ఉంటుంది.
ఆహా, అది చేదు పోవాలంటే చేస్తారా? నువ్వు వండుతున్నావా శీర్ష?
పెద్దమ్మనే వండుతుందంట బావ.
నేర్చుకోరు ఇప్పుడు, నేర్చుకోర్రి. ఏదైనా దొరికితే మనం కూడా ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా తీసుకొచ్చిన తర్వాత వీటిని దంచాలి. దంచి అంటే పగలగొట్టాలి. పగలగొట్టిన తర్వాత దానికి ఉండే ఈ తొడిమెను తీసి పక్కకు పెట్టి దాంట్లో ఉన్న ఇగో ఇవేంటి ఇవన్నీ గింజలు మొత్తం పక్క తీసి ఇట్లా కడిగి పెట్టుకోవాలి. కానీ అది ఒక్క పిడికడు కూడా లేవు. ఎన్ని ఉన్నాయి రా అవి? ఎవరికైతే ఇవి?
ఇలా కొంచెం ఉల్లిగడ్డ టమాటా వేసి అవి ఎక్కువ వేయాలి బావ. ఇక ఇవి ఎక్కువ ఉంటే అవి తక్కువ వేయవచ్చు, కానీ
ఇవే తక్కువ ఉన్నాయి కాబట్టి అవే ఎక్కువ వేసి కొంచెం ఇద్దరు ముగ్గురికి అవుతాయి. ఇక. సప్న నేర్చుకుంటాను.
పలగొట్టి
దాన్ని వలగొట్టి ఇత్తులు తీసి టమాటాలు తీసి ఉల్లిగడ్డలు పెట్టి కథం దాన్ని ఫ్రై చేస్తారా మరి? చూపించింది ఆల్రెడీ నీకు వచ్చా మరి? ఎందుకు చేయవు స్వప్న?
అంటే వాళ్ళలాగా అంత
ఇవి అడ్డమైన అన్ని వండుతావు కానీ ఇటువంటి మంచి ఆరోగ్యానికి సంబంధించినవి ఉండవు. చలో 1 తారీఖు నుంచి నేను పూజ చేస్తాను ఫ్రెండ్స్. ఇక ఈ రోజు మాత్రం ఇక పూజ లేదు మా ఇంట్లో. 1 తారీఖు నుంచి మొత్తం లైఫ్ స్టైల్ మొత్తం చేంజ్ చేస్తున్నాం. 1 తారీఖు నుంచి అన్ని చేంజ్ అవుతాయి.
ఎల్లిపాయలు ఉప్పు కారం వేసి.
ఎల్లిపాయలు ఉప్పు కారం వేసి ఎందుకు నచ్చుతున్నావు?
నిన్న నువ్వు తీసినావా ఎల్లిపాయలు? అవి కొన్ని టమాటా చారులు వేసిన, ఇంకిన్ని ఉన్నాయి. ఈ ఎండకి ఇట్లా బూజు వచ్చినట్టు అయితే ఇక ఎందుకని చెప్పి ఈ పని చేస్తాం.
దంచి ఏం చేస్తావు ఇట్లా?
అన్నం వేసుకొని.
హే కారం అన్నం అవుతుంది.
ఎల్లిపాయ కారం ఉడుకుడుకు అన్నం ఎంత మంచిగా ఉంటుంది.
ఏ కారం చల్లుతుందిరా పట్ప. ఓ పప్ప ఇంకా జరు. తాత ఎటు పోయిండు చెప్పు? ఎటు పోయిండు బాబాయ్?
దుర్గా పోయిందట, చెప్పుకుంటూ వచ్చి.
పోయిందా అక్క? పోయిందా?
పోయింది.
మరి చెప్పకుండా పోయింది.
నువ్వు అనుకున్నావు.
అదే మస్తు మబ్బు వచ్చింది నాకు. 9 గంటలకు పండుకున్న రాత్రి, పొద్దుగాల 10 గంటలకు లేచిన. నిజంగా ఘోరం అసలు ఈ నిద్ర. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, నాకు ఛార్జింగ్ లేదు, ఎట్లా చేయాలి?
ఇంకా ప్లేట్ ఇవా.
నా ఛార్జర్ కనిపిస్తలే, అయిపోయింది.
మీ ఛార్జింగ్ ఏమో తెలియదు.
నా ఫోన్ మొత్తం స్విచ్ ఆఫ్ అయిపోయింది. నాకు ఏది ఎక్కదు అసలు, ఏ ఛార్జింగ్ ఎక్కడో ఎక్కది. చలో మీరు తినేసిరా?
తిన్నారా?
చలో ఎల్లిపాయ కారం వేసుకొని ఇప్పుడు డైరెక్ట్ అన్నం తినాలి. ఎంత బాగుంది చూడు. అబ్బబ్బబ్బబ్బబ్బా. ఇది ఫ్రై, అది తాలిపేరా దీనికి? ఇంకొంచెం మంచిగా దంచు మరి.
కచ్చపక్కుంటేనే మంచిగా.
వావ్. ఇలా కొంచెం ఒక్క ఉల్లిగడ్డ అందులో ఇంట్లోనే ఏ సప్న ఏం కాదు.
ఉంది. నీకు పక్క కోసిస్తుంది బాగా.
ఓహో, ఇక్కడ శిరీష వస్తుంది. దీంట్లోకి నార దీంట్లో ఇంట్లో కూడా కొంచెం వేయి.
ఇంట్లోకి బావా.
ఇంట్లో దంచు సప్న ఏం కాదు.
ఏ, ఒక కచ్చపక్కలాగా.
మంచిగా ఉండదు అట్లా. అరే నీకు ఆడల బొట్టు పెట్టిరా, ఎవరు పెట్టిరా? మంచిగా లేదు అది, తీసేయి. ఏ తీసేయి, బాగాలేదు. చీ.
వానికి మాటలు సరిగా రావన్నట్టుగా అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా?
పోయింది పోయింది.
పోయిందా అక్క? పోయింది అత్త, అత్త పోయింది, అత్త పోయింది. అత్త ఏది పోయింది? పోయా.
పోయింది కదా అత్త.
సో నేను చెప్పిన కర్రీ అయితే ఇప్పుడైతే వండుతా ఉన్నారు.
పసుపేనా?
పసుపు అది. ఏం చేశారు?
ఆనియన్.
ఆనియన్ ఇంకా ఆయిల్ ఇంకా Oil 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 onions
ఆయిల్. oil oil. చిటికెడంత పసుపు.
ఇక్కడ స్పూన్ అంత పసుపు. ఇది ఆల్రెడీ ఏమో చేసినట్టు టమాటా రసమా?
టమాటా చారు.
టమాటా రసమా? అదే చారు.
చారు చారు.
అదే తాగొచ్చు డైరెక్ట్ దాన్ని.
గ్లాస్ వస్తుంది.
ఇవి కూడా దీనికేనా? రైట్, మంచి పని చేసారు. అదే రామ్మూలకాయలు కోసిరా? ఈ కూర, ఈ కర్రీ మాత్రం సూపర్ వస్తుంది. అయ్యా ఇలా ఏం లేదు కదా శిరీష? ఓ ఉత్త కట్ చేసి పెట్టిరు అంతే. అప్పుడు చిన్న ఉన్నప్పుడు మేము బాగా తినటం, అమ్మ వండుతుండే. సరిపోతుందా అది? కొద్ది కొద్దిగా కాబట్టి క్వాంటిటీ మంచిగా ఉంది.
కట్టెల పొయ్యి మీద అయితే మన నెయ్యిని వేసడం జరిగింది. కాకపోతే చాలా అంటే చాలా స్లోగా అవుతుంది ఇది, కానీ మంచిగా వస్తుంది ఇక్కడ కట్టెల పొయ్యి మీద కాబట్టి గ్యాస్ ఎక్కువ ఖరాబ్ కాదు ఇక్కడ కదా. మళ్ళీ ఏమైంది ముఖం అంతా అట్లా అయిపోయింది? Are you comfortable? మళ్ళీ ఏమైంది?
కళ్ళు తిరుగుతుంది.
కళ్ళు తిరుగుతున్నాయా? దావతంతా అయిపోయి పని అంతా అయిపోయి ఇప్పుడు కళ్ళు తిరిగితే ఎట్లా సప్న?
ఈ లో బీపీకి అది ఇప్పుడు తక్కువ అవుతుందో నన్ను దానికి.
పోసేద్దాం మరి, అటెండెన్స్ వేసుకుని వద్దామా?
పోయి వచ్చే ఉండే కానీ.
మరి పోయేద్దాం, ఒక అటెండెన్స్ వేసుకుని వద్దాం. వీక్లీ ఒకసారి అటెండెన్స్ వేసుకురావాలి, నెలకు ఒక 4 రోజులు అటెండెన్స్ వేసుకోవాలి. నేనున్నా మేడం, నేనున్నా అని చెప్పేసి చెప్పి రావాలి గవర్నమెంట్ హాస్పిటల్ పోయి.
గవర్నమెంట్కే బాబు పోయేది, ప్రైవేట్.
ఏదైతేనే ఇప్పుడు ఇటుకలైతే అడిగి పోవాలి కదా 6 కిలోమీటర్స్.
పోవాలి.
Then
నేను మంచిగా ఉండాలంటే 6 కిలోమీటర్లు కాదు, 20 కిలోమీటర్లైనా పోవాలి.
ఇది చూడు మంచిగా తిరుగుతుంది చూడు, రౌండ్ తిరుగుతుంది సప్న ఇది.
కరుగుతుంది.
కరుగుతా రౌండ్ తిరుగుతుందా?
చెక్క తాకుతుంది.
కానీ కొంచెం పెద్దది పెట్టేది. మనం కొత్త ఇంట్లో పోయేటప్పుడు ఇవన్నీ తీసుకోవాలి స్వప్న. అన్నీ.
గ్యాస్ పొయ్యి మీద పెడితే పుట్టుకు పట్టుకు
ఏం కాదు, ఏం కానీ మస్తు తిరుగుతుంది అది, స్లోగా తిరుగుతుంది. ఇట్లా లొకేషన్ అంటే ఇట్లా చూడడానికి ఎంత బాగుంది చూడేది. ఇది కర్రగా అయిన ఉండగా ఎవరితో మీరు ఇది?
ఈ మంట పెట్టినప్పుడు కర్ర అవుతుంది, తోమినప్పుడు తెల్లగా.
తెల్లగా అవుతుందా? అదంతా కర్రీ మరి నిండా నిండా సరిపోతుందా సప్న?
మస్తు అవుతుంది.
మస్తు అవుతుందా? సో తమ్ముడు నేను కొంచెం బయటికి పోతున్నాం, సరేనా? నువ్వు ఒకవేళ అట్లనే ఉన్నావు అనుకో, నాకు మధ్యాహ్నం ఫోన్ చేయి, నేను వచ్చి దొరుకుని పోతా, సరేనా? మంచిగా ఉంటే ఓకే. కొబ్బరి నీళ్ళు ఉన్నాయా? సరే, 2-3 ఫ్రూట్స్ తిను, అక్కడ మజా ఉంది తాగేసాయి. మంచిగా అయిపోయిన తర్వాత బట్టలు ఏం లేవుగా ఇప్పుడు ఉతికేటి?
ఉన్న వీళ్ళ సాయంత్రం
సరే, కొత్త ఇంట్లో పోయినాక వాషింగ్ మిషన్ తెచ్చుకుందాం, సరేనా? నవ్వుతా ఏం స్వప్న, పోయేంత వరకు నమ్మకం లేదా నీకు?
దాని ఏమో.
ఉంది, ఉండాలి, నమ్మకం ఉండాలి. శిరీష్ ఎటు?
వాళ్ళ అత్త పోతుందని అటే పోయిండు ఇద్దరు.
బుడ్డ బాబు ఎటు? ఓకే, రైట్ రైట్. కానీ టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 3:30 అవుతుంది. అయితే ఈ శుభ సందర్భంలో ఏం జరుగుతుందంటే స్వప్న నైట్ వేసుకుంది, దాంతోపాటు శిరీష్ ఈడ బట్టలు పిండుతారు. యాక్చువల్లీ లేట్ అయిపోయింది కాబట్టి ఎండాకాలం బట్టలు పిండుతారు. స్వప్ననేమో ఊ ఊ అంటుంది, ఇటు శేఖర్ ఏమో చాలా దూరంగా ఆలోచిస్తుండు. అయితే మా ఇల్లు షిఫ్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్, అందుకని ఇవన్నీ సామాన్లన్నీ వేసేసినాం. ఇవన్నీ తీసుకుపోయి ఏడు జాపెడదాం అనేది చూసుకోవాలి తర్వాత విషయం. ఇప్పుడైతే మొత్తం ఫస్ట్ నుంచి షిఫ్ట్ చేసుకుంటూ వస్తున్నాం. ఇక్కడేమో మా జ్యోతి వచ్చింది. జ్యోతి కోతినమ్మా నేను జ్యోతి కోతినాని. అయిపోయినా సామాన్లన్నీ? ఇది తినే పెట్టిపోరు ఇక బెడ్.
గీడేం చేస్తుంది?
ఈ మంచం అవసరం మీకు?
మంచం కాదు, మంచం మాది కాదు, మాది కాదు అది, ఇదే.
వద్దా మంచం? ఎవరిది? మీ తీసుకోరా జ్యోతి.
ఎందుకన్నా ఎవరు ఆలకుంటూనే
ఇప్పుడు ఇది ఎక్స్ట్రా ఉంది, మేము ఆల్రెడీ షెడ్లో ఒకటి వేసినాం, మళ్ళీ ఇంకొకటి ఎక్స్ట్రా అంటే ఇబ్బంది అవుతుందేమో.
తీసుకోవాలంటే మరి మేము ఏం
ఇది చూసినావా, కనీసం గోడల పెయింట్ కూడా పోలే జ్యోతి,
మరి ఏం చేసినాం అసలు?
ఖాళీ సామాన్లు పెట్టినాం అంతే. ఇంకా గిన్నె ఉన్నాయి కదా, ఇవన్నీ కంప్లీట్ అయిపోతే చలో, ఇవన్నీ ఖతం అయిపోతాయి. ఇక జ్యోతి, హౌస్ your feeling?
అంటే
ఇల్లు గుల కొడితే నీకేమనిపిస్తుంది?
నాయన చెప్పిండు ఇప్పటిదాకా, ఏదో ఒకటి చెప్పిండు ఉండే అన్న చేసుకున్నా.
ఏమని చెప్పిండు? అర్థం చేసుకున్నావా? నాన్నకు అర్థం అయ్యేటట్టు మేము చెప్పినామా?
చెప్పిరు, విన్నాడు.
నాన్న విన్నాడా? నాన్న వాళ్ళ తాత కట్టిన ఇల్లు ఏం చేసిండు?
గులగొట్టి గులగొట్టిండు, గులగొడుతున్నాం,
వాళ్ళ తాత కట్టింది, మా నాన్న కట్టింది, నేను కట్టింది,
నీ పిల్లగాడు గులగొడుతు
ఆన్ పిల్లవాడు ఆన్ పిల్లవాడు. అంటే జనరేషన్ తగ్గట్టుగా వాళ్ళకు చేంజెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఆల్టర్నేట్ అన్నీ సమకూర్చాలి మనం, అంతే తప్ప ఇక మా తాత ఇల్లు ఇట్నే ఉందంటే మా ముత్తాత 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 ఇప్పుడు కొన్ని పాడుపడ్డ బిల్డింగ్లు, పాడుపడ్డ ఏమంటారు ఇట్లా పెంకుటిల్లులు, గట్ల ఉంటుంది పరిస్థితి.
చేంజ్ చేసి అంతే. పెంకుటిల్లు.
సో డబ్బులు ఉన్నాయని మా దగ్గర చాలా మంది అనుకుంటారు. యాక్చువల్లీ డబ్బులు అవి ఏం చేసినా అప్పు చేసే కట్టాలి.
మరి ఎందుకు గులగొడుతున్నారు అది చెప్పొచ్చుగా మళ్ళా.
మన ఎందుకు కూల కొడుతున్నారు అంటే మేము ఉండొద్దు అనుకుంటున్నాం.
మీరేమనుకుంటారో అది చెప్పొచ్చు కదా అంటున్నా.
ఇగో మెయిన్ ఇంపార్టెంట్ నాన్నగారిని ఇంటర్నేషనల్ స్కూల్ వేయాలి ఫస్ట్, క్రికెట్ బుడ్డోని క్రికెట్ చేయాలి, అవును రెండైనా. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇంకోటి స్వప్న శిరీషకి హాస్పిటల్ చూపించాలి. ఈడుండి చూపించద్దా అంటే అది కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అన్నీ చెప్పలేం, ఓకేనా?
అవును.
సో శిరీషకి మెయిన్ హాస్పిటల్ చూపించాలి. వీళ్ళకి ఇద్దరు అయ్యారు కానీ ఇంకొక ఆమె కావాలి కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో పోవాల్సిందే అంతే.
అంతే.
అందరు పిల్లలు ఒక దగ్గర ఉంటే మంచిగా ఉంటుందని నా ఆశ. సో అందుకని చెప్పేసి we are shifting. మరి మేకలు ఏం చేస్తారని అడగవా?
నాయన చెప్పిండన్నా.
అన్నీ కోతుల కేసు నాకు తెలుసు, నీకు అడగా.
ఆశలు ఏ ఆశకు అన్న సౌండ్ తక్కువ పెట్టినా.
నాకు నాయన చెప్పిండు ఇప్పటిదాకానే.
అన్నీ చెప్పిండా?
అన్నీ ఏం చెప్పిండు మరి మేకలు ఏం చేస్తారని అడిగిన. ఉంటాయి, వస్తాం పోతాం అని అంటుండు.
అంటే ఏం చెప్పిండు? వస్తాం పోతాం. అయితే యాక్చువల్లీ మేము మొన్నదాకా ఏమనుకుంటున్నా, హైదరాబాద్ పోదాం అనుకున్నాం.
అవును.
కానీ ఇయ్యాల ఏమనుకుంటున్నాం తెలుసా, మన ఊర్లోనే ఉంటున్నాం. కానీ ఈ ఇంట్లో కాదు, ఆడ రోడ్ మీద ఇంకో ఇల్లు చూసిన కొత్తది గల్లది. ఎవరు మన
మెయిన్ రోడ్కి పేరు చెప్పొద్దు.
ఏమో అన్న, నాకు ఏం అర్థమవుతలే.
అవును
ఇందాక ఫోన్లో ఏం చూపించినా?
అదే మరి ఫోన్లో చూపించింది అదే, దానికి అడ్వాన్స్ కట్టొచ్చినాం.
మస్తు గీన్నా ఉంది ఇక రోడ్డు మీద.
ఆమె షాక్, ఆమె షాక్ అవుతుంది నాకు.
షాక్ అట షాక్.
నిజం జ్యోతి,
ఏమో అన్న, మీరు ఏం చెప్తారో ఏం చేస్తారో నాకేం అర్థం కాదు.
బియ్యం.
ఇప్పుడు నేను చేసేది రాంగ్ రైట్ ఒకటే మాట చెప్పు. నీకు చెప్పిన తర్వాత ఏమనిపిస్తుంది నీకు?
అది కరెక్టే అనిపిస్తుంది.
మరి మేము చేసేది తెలిసిందిగా, ఇంకొకసారి క్రాస్ చెక్ చేసుకొని ఆలోచించాలా?
చెయ్యాలి. ఏం అవసరం లేదు.
ఎన్నిసార్లు ఆలోచించుకోవాలి ఇట్లా?
అంటే ఇగో ఆలోచించినాం అనుకో, ప్రతిసారి ఆలోచిస్తూనే ఉంటాం.
ఇప్పటికీ థర్డ్ టైం.
ఒకటేసారి వెళ్ళిపోయినాం అనుకో.
ఓ డెసిషన్ ఒకటేసారి వెళ్ళిపోరు జ్యోతి, దాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆలోచించి
అదే అన్న, తీసుకోవడమే ఒకటేసారి ఆలోచించి తీసుకుంటాం కదా, మళ్ళీ దాన్ని పదే పదే ఆలోచిస్తా ఉంటే.
అంటే నేను ఎప్పుడైనా ఏం ఆలోచిస్తా తెలుసా, నేను ఒక డెసిషన్ తీసుకుంటున్నా, తీసుకోలేరు.
తెలివి వాళ్ళు ఎప్పుడైనా కానీ సడన్ డిసిజన్ తీసుకోవద్దు.
చూసినావా సినిమా? ఏం సినిమా అది?
కోట్.
కోర్టుల.
అబ్బా గ్రేట్.
వావ్, తెలివి గల్లోళ్ళు ఎప్పుడు సడన్ డెసిషన్ తీసుకోరు.
నిన్ననే చూసిన సినిమా.
రైట్. సో నేను తెలివైనోని అని నేను అనుకుంటా, నేను దేవుడు అని నేను అనుకోను, కానీ నేనైతే తెలివైన నేను అనుకుంటా, మినిమం కొంచెమైనా తెలివి ఉంది అని నేను అనుకుంటా.
అవును, దేవుడివి. మేము అనుకుంటాం దేవుడు అని కానీ. ఓకే.
సో ఎనర్జీగా నేను ఏమనుకుంటున్నా అంటే ఇమ్మీడియట్గా డెసిషన్ తీసుకొని చేంజ్ కావద్దు అనిపించింది.
అవును,
అది 1 year నుంచి నేను పోస్ట్పోన్ పెట్టుకుంటా పోస్ట్పోన్ పెట్టుకుంటా వస్తున్నా.
ఆగినవు. అవును, మార్చి దాకా.
సరే నేను ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోతే ఏంది పరిస్థితి, వెళ్ళకపోతే ఏంది పరిస్థితి, వెళ్ళిన తర్వాత ఏం చేద్దాం, వెళ్ళకపోతే ఏం చేద్దాం, ఇవన్నీ నేను చాలా అంటే చాలా
ఆలోచించిన.
ఆలోచన చేసిన. పోతే ఎట్లుంటుంది, పోకపోతే ఎట్లుంటుంది, ఇల్లు గులగొడితే ఎట్లుంటుంది, ఇల్లు గులగొట్టకపోతే ఎట్లుంటుంది, ఇవన్నీ అంచనా వేసి బేజారులు వేసుకొని ఆల్మోస్ట్ 1 year దీనిపైన థింక్ చేసినాం.
మరి చూసే వాళ్ళకు నువ్వు అన్ని థింక్ చేసినావు, 1 years నుంచి థింక్ చేసినావు అని వాళ్ళకి తెలియదు కదా.
ఇప్పుడు నేను ఏమంటున్నా జ్యోతి, నేనేమంటున్నా, చూసే వాళ్ళు ఏం చూడగలుగుతారు? ఒక దగ్గర బండి పెడితేనే ఆడ బండి ఉందని చూస్తారు, ఆడ బండి పెట్టకపోతే.
ఏం చేస్తురా అని చూస్తారు. చూడరు,
సో నేను ఖాళీ చేస్తున్నా అంటేనే వాళ్ళు అడుగుతారు, కానీ ఖాళీ చేయనంటే రైట్.
అడగరు,
ఇప్పుడు ఎందుకు ఖాళీ చేస్తున్నాను అనేది అంతమందికి చెప్పాల్సిన అవసరం లేదుగా.
అంతే.
జస్ట్ నా మంచి కోరిన వాళ్ళకి నేను చెప్పగలుగుతా, అవునా కదా? ఇప్పుడు మొన్నటిదాకా నువ్వేమనుకున్నావు, ఇలా పని పాటలేదు, ఇల్లు కడితే తెలుస్తుంది, మేము కట్టినాం మాకు ఎట్లా వెళ్తుంది అని నువ్వు అనుకున్నావా లేదా?
అవును అన్న, నేనేం అనుకోలే అన్న, నేను అవన్నీ ఏం అనుకోలే అన్న.
నువ్వు అనుకున్నావా లేదా? ఎందుకంటే ఇల్లు కట్టడం అనేది ఆషామాషి కాదు. ఇప్పుడు కొన్ని అంటారు ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడండి, పెళ్లి ఎవడైనా చేసుకుంటున్నాడు గుళ్ళో పోయి, కానీ ఇల్లు కట్టి చూడాలి.
అవును, ఇల్లు కట్టి చూడాలి.
ఇల్లు అనేది అంత ఆషామాషి కాదు.
అమ్మో,
నేను అనుకున్న ప్రకారం పద్ధతి, ఒక బేస్మెంట్, ఒక పిల్లరు, ఒక పిల్లర్ కాదు, పునాది, పిల్లర్లు,
ఒక వాస్తు, ఒక ప్లానింగ్, ఒక పద్ధతి, పునాది.
మరి కడుతుంటేనే అన్న తెలుస్తుంది ఏదైనా.
బేస్మెంట్, మరి ఇవన్నీ నేను అంచనా వేసుకున్న తర్వాతనే నేను ఆలోచన తీసుకున్నాను. సో ఇమీడియట్గా కట్టాలని నాకేం లేదు,
అంతే.
సామానకి ఏంది, మస్తు పైసలు ఉన్నాయి. మన కారు కొన్నాడు, ఇల్లు కట్టాడు.
అవు, కారు కొననీకి
పెద్ద కామెంట్ ఉండింది పొద్దుగాల చదివిన నేను అది.
నువ్వు చదువుతావు, మేమైతే చదవని చూస్తావు. మంచి కామెంట్లు ఉంటే చెప్పు నాకు, ఫార్వర్డ్ చేయి, నేను చదువుతా.
అవునా?
ఈ ఏమంటారు, దేడి దిమాగ్ కామెంట్లు పెడతారు చూసినావు, సగం చూసి సగం అంటే మనం మంచిగా ఉంటే ఓర్వలేని వాళ్ళు. ఇక వాళ్ళ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, వాళ్ళని పట్టించుకోవద్దు.
అంతేలే.
సో మన గురించి ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు జ్యోతి, మనల్ని ఫాలో అయ్యేటోళ్ళు చాలా మంది ఉన్నారు, మన ఉమ్మడి కుటుంబం నచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును,
సో వాళ్ళందరికీ మనం అదే, సో మనం వాళ్ళ గురించి మనం ఆలోచించాలి, వాళ్ళు ఏమన్నా అంటే మనం రెస్పాండ్ కావాలి.
మనల్ని చూసి చేంజ్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
కానీ ప్రతిదానికి డిచ్కు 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 అన్నట్లకు మనం చిక్కు చిక్కు చిక్కి అనాలి, అవునా కదా?
అంతే అంతే.
సో ఇంకో బిజినెస్ కూడా పెడుతున్నాం తెలుసా మేము.
ఇంకేది
కారు కొన్నాం, ఇల్లు కడుతున్నాం, బిజినెస్ పెడుతున్నాం, ఎట్లా అనాలి?
బిజినెస్ నీకు సెట్ కాదు అన్న.
అంటే ఇప్పుడు జ్యోతి, ఫర్ ఎగ్జాంపుల్ 100 లక్షలు ఉన్నాయి జ్యోతి.
అవును మరి అందుకనే మేకలు కూడా పోతున్నాం.
100 లక్షలు అంటే కోటానా?
కోటి రా 100 లక్షలు అంటే
100 లక్షలు ఉన్నాయి జ్యోతి. 100 లక్షల 50 లక్షలు పెట్టి కారు కొన్నాం అనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఇంకో 50
కమెంట్ వచ్చింది
కారు కూడా ఈఎంఐ కదా.
లక్షలు ఉంటాయి కదా. అదే ఇంకో 50 లక్షలు ఉంటాయి కదా. 50 లక్షలల్లో బేస్మెంట్ అన్న ఎంత ఎంత కాదన్న ఒక పిల్లర్ల వాళ్ళు వచ్చి స్లాబ్ పడాలంటే ఒక 20 లక్షలు, ఇంకా 30 లక్షలు మిగులుతాయి. సామాన్ దగ్గర మిక్స్ 30 లక్షలతో మళ్ళీ బిజినెస్ పెడతాడు కదా అన్న.
మొత్తం, మళ్ళీ ఏడికాడికి జూరు అవుతా. అప్పుడు మా వాళ్ళు మళ్ళీ నవ్వుకుంటారు, మా పాలు అట్లుంటుంది అన్నట్టు కరెక్షన్.
అట్లా
సో అందరు ఏమనుకుంటారు అంటే నిజమే సామాన్ దగ్గర పైసలు ఉన్నాయి అనుకుంటారు.
ఏమో
ఉన్నాయి, నిజమే ఉన్నాయి.
నాకు మొన్ననే అర్థమైంది.
ఎంత ఉన్నాయి జ్యోతి?
ఉన్నాయా?
గిరి చెప్పిండు ఉన్నాయా అని.
ఏమని? గది తెలుసుగా, గిరికి మొత్తం చెప్పినా నా పరిస్థితి గది. గిట్లున్న సిచ్యువేషన్లో ఇల్లు కడుతున్నామంటే నువ్వు అర్థం చేసుకో ఇక గది.
అంతే అంతే
సో ఫ్రెండ్స్, మనం ఏం చేయలేము ఇంకా దానికి.
గంతే అది.
అంతే. మనం చేసే పని మనం చేస్తూనే ఉండాలి.
గది అనేటోళ్ళు అంటేనే ఉంటారు, మనం పబ్లిక్లో ఉన్నాం కాబట్టి అనేటోళ్ళు అంటేనే ఉంటారు.
అనేటోళ్ళు అంటూనే ఉంటారు అంతే.
మనం ఏం చేస్తే గది
ఇవాళ
పబ్లిక్ వచ్చింది ఎందుకన్నా ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా మన పని ఏదో మనం తీస్తాం ఇక.
చూస్తారు. మరి ఎందుకు వీడియోలు తీస్తలేవు? వీడియోలు ఎందుకు తీస్తలేవు నువ్వు? ఎప్పుడు? నెక్స్ట్ ఇయరా, దాని పైన ఇయరా?
లేదు, ఒక 1-2 మంత్స్ అంతే.
1-2 మంత్స్.
మొన్న ఒక వీడియో వచ్చిందానా?
మొన్ననే రోజు ఇస్తా అని చెప్పిన అన్న.
మరి గట్లుంటుంది నీకు.
హోలీ వీడియో వచ్చింది ఒకటి.
వీడియో తీయడం అనగానే కొంతమంది ఏమనుకుంటారు తెలుసా, ఏ పని పాట ఏముండదు, ఆడవాళ్ళ కొంగు పట్టుకొని తిరుగుతారు, వీడియోలో పెడతారు.
మాకు
అదే కొంగు పట్టుకొని వాళ్ళని పెట్టమనాలి, వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ అక్కలు వాళ్ళ అమ్మలు ఉంటారుగా, వాళ్ళ కొంగులు పట్టుకొని తిరుగుని పెట్టమని చెప్పాలి.
అనుకుంటారు, అప్పుడు తెలుస్తుంది అన్న.
చెప్పుకుంటే రాయబారం అయితే వదిలేసి.
రాయబాయం అయితే కానీ మాకు సౌండ్ డిస్టర్బెన్స్ చాలా.
మేము ఎందుకనే ఆడకెళ్ళి వెళ్ళిపోరి.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అది పట్టుకుంటారు, ప్లేట్ సౌండ్ చేస్తారు.
ఇగో ఇక్కడ బ్యాండ్ కొడితే నేను ఎట్లా అట్లా
నేను ఇందాక బ్యాండ్ కొట్టలేడా?
సేమ్ అట్లనే ఉంటుంది మాకు కూడా.
గట్టినే ఉంటారు మరి.
గోరా అనాలి.
ఈడ ఆపమంటే ఆపుతారు, ఆడ ఆపమంటే లొల్లిలే ఇక.
ఓహో,
అవునా? మా పిల్లలు కూడా మీకేమవుతుంది?
మళ్ళీ ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి ఆగిపోతున్నాము.
గట్లుంటే ఏం చేస్తావు, ఏం చేయలేం పరిస్థితి.
ఎవ్వరు లేనప్పుడైతే తీయనీకి ప్రయత్నిస్తున్నాము అట్లా.
Okay okay, your wish once again all the best. నీ సామాన్ అంతా ఖాళీ చేసుకున్నావుగా, చలో.
Thank you. నా సామాన్ అంతా ఖాళీ చేసుకున్నా, మీ సామాన్ కూడా మంచిగా ఖాళీ చేసుకొని మంచిగా స్టార్ట్ చెయ్యిరి, మంచిగా కట్టుకోరు.
మేము కూడా 1 తారీఖు మా సామాన్ కూడా మొత్తం మచ్చి కట్టుకోవాలా? నువ్వు రావా? పాలు వంగేవా?
నేను కూడా వస్తాను, నేనెందుకు రాను, నేను కూడా
1 తారీఖు రా, పాలు వంగిద్దాం సరేనా?
గీనే కదా ఇంక.
కానీ మీకు దగ్గరనే కదా, గిడికెళ్ళి గాడికి ఎంత నడుచుకుంటూ పోదా?
అరే మెయిన్ రోడ్ మీద దాన్ని దిగినాట మెయిన్ రోడ్ నుంచి దూరం ఉంటుంది. బండి కావాలి, ఆగు, దాన్ని కూడా బండి కావాలి కదా మోయనికి.
మా వాళ్ళు ఎంత ఫీల్ అవుతారంటే అంటే విలేజ్ కదా, అంటే విలేజ్ని మిస్ అయిపోతున్నామని మా వాళ్ళు అందరూ అనుకుంటారు జ్యోతి. ఇప్పుడు విలేజ్ని మిస్ అయితే లేదుగా.
ఏమో అన్న, నాకు అది ఇంకా క్లారిటీ లేదు.
అరే విలేజ్ని మిస్ అవుతలేను జ్యోతి, విలేజ్ని మిస్ అవుతలేను.
విలేజ్లో గంత మంచి లేడుంది చెప్పు.
అట్ లాస్ట్కి
పేరు
పేరు చెప్పదు, సారీ, ఆ పేరు కాదు, వేరే వాళ్ళు.
నిజం జ్యోతి అంటే ఈ కోతి.
సరే అన్న, ఏనో కాడ మంచిగా ఉండురి, ఉన్నన్ని రోజులు అందరు ఒక దగ్గరనే ఉండు.
అందుకని ఈ డెసిషన్ తీసుకున్నాం, ఫైనల్ డెసిషన్.
మరి ఇంకా మీరు అటు పోయి వీళ్ళు ఇటు ఇట్లా విడిపోయారు అనుకో, చూసేటోళ్ళకి అట్లా ఉండదు కదా.
అట్లా కానీ అట్లా కానీ అట్లయితే ఒక్కొక్కరు చేతులు ఉండకుండా అవుతారు.
అదే మరి.
మరి
ఒకటి తారీఖు నుంచి అన్న మొత్తం మారిపోతుంది.
నేను 1 తారీఖు నుంచి నేను పీసేసాలు వేస్తున్నాను, ముందే చెప్తున్నా.
కట్టడి చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు జ్యోతి కోతి అంటున్నా, అప్పుడు కొండంగా కూడా అంట.
కట్బంధన చేస్తుంది జ్యోతి.
కట్బంధన చేస్తా మరి.
మేము ఎవరం గీత దాటిపోకుండా కట్బంధన చేస్తున్నాం.
దాటిరనుకో ఆ గీతలకు మళ్ళీ రానియా.
అది
అట్లా చేస్తున్నా. ఇన్ని రోజులు అంటే ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. వచ్చాడయ్యా సామే, వచ్చాడయ్యో సామి.
చూద్దాం తీసేసాము. వస్తుండు, నవ్వు వస్తుంది వెనకాల నుంచి గిరి నవ్వుతుండు.
Right, okay, bye.
సరే, ఆల్ the best.
అయిపోయిందా జ్యోతి? ఓ జ్యోతి, పైన అవి కట్టలుదా మంచం కింద చెక్కలు చెక్కలు వేసిరా? రెండు కుండలు ఉన్నాయి ఈడ. కుండలు డ్రై ఆడ ముంగడ పెట్టుకుంటే సరిపోతుంది పగిలిపోకుండా.
గిరి పేజ్ చూడు ఒకసారి.
మరి ఎట్లుంటుంది జ్యోతి మొత్తం తిరిగి చేసి చేసి చేసి.
అంతే.
అదే దాస్ ప్రేమ
కాదు, కప్స్.
నేను చెప్పలే జ్యోతి.
చెప్పుల మీద ఉన్నాయి, వద్ద దేనికి పోయింది.
ఎవరు వేరు అందరు వాళ్ళు ఈయనే ఉన్నారు.
ఓ పిల్ల పోలే, చెప్పులు మీద ఉన్నాయి. పో. పోలే, అవి ఎక్కుతూనే ఉంది.
వాళ్ళు పాలు తాగుతారు వాళ్ళు.
అబ్బా ప్లీజ్, నేను పోను ఆడ.
సరే సరే, నీకే పాము ఎక్కుతుంది.
చాయ్ చాయ్ అక్క, నాకు చాయ్ తాగుతున్నా జ్యోతి. చల్లగా అయితే చాయ్ వేసుకో పో.
దా జ్యోతి, welcome చెప్పు. దా జ్యోతి, దా జ్యోతి, ఒక్కసారి జాగ్రత్త జ్యోతి.
నేనే పోతున్నాను. ఫోన్ జాగ్రత్త.
సామాన్ మరి పడేటట్టుందా? మెల్లనే ఊరి.
లేదు, కట్టిండు మంచిగానే.
సరే,
నువ్వు ఎట్లా? నేను ముంగట.
ముంగడ కూర్చుంటుంది జ్యోతి.
బాయ్ క్రియాన్.
జ్యోతికి ముంగడ సీట్ చెప్తున్నా. బాయ్ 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 చెప్పరా.
పట్టుకొని వస్తున్నాడు. బాయ్ బాయ్.
ఈ వాడు పంచర్ ఇంట్రెస్టింగ్గా తాగుతుంది అలా పాలాడు లేక లేక.
సరే బాయ్, పట్టుకోపోతాయి బాబా.
సరే మెల్లగా జాగ్రత్త. చూడు జర సామాన్ ఏమైనా పడగలం మళ్ళీ.
బాయ్.
కట్టినా అదే? అయితే ఇంకా అయితే స్పీడ్ బ్రేకర్ కానీ ప్రాబ్లం.
జ్యోతి, మంచాల కింద చెక్కలు తీసిరా?
వేసి వేసి అన్నీ వేసుకురాలు, పైన ఏం ఖాళీలు. జ్యోతి బాయ్ జ్యోతి.
ఏం లేవు, పడేసేటే ఉన్నాయి. బాయ్.
సరే బాయ్. పైన ఎంత పోతున్నట్టు
పడేయ్, అద్దం తీసుకోర్రి.
డ్రెస్సింగ్ టేబుల్ మంచిగా ఉంది జ్యోతి.
ఏ వెనకాల అంతా లేచిపోయింది,
పాల బండి వచ్చినా పాల బండ్లు వేసుకుని మరి.
అది లేచిపోయిందంటే
ఏం కాదు, కింద ఒకటే పోయింది, ముంగడ మంచిగా ఉంది జ్యోతి.
మీరు వాడుకోర్రి,
మాకు కింద రెండు ఉన్నాయి తెలిసి, ఓపెన్ అయింది కూడా ఇంకోటి ఉన్నది.
నాకేమొద్దు. బాయ్ బాయ్ అందరికి.
రైట్ బాయ్ బాయ్ బాయ్. రైట్ పోనీ కూర్చోడు. Bye bye. వీళ్ళంటే గిట్ట కలిసిపోయింది. మన పరిస్థితి ఏంది మరి?
వ్యాన్లు కావాలి.
మన 2 డిసెంబర్ రావాలి, వ్యాన్లు కాదు. 2 డిసెంబర్ వస్తేనే పని అవుతుంది. వాడు పాల కింద పడేసిండు. ఓన్లీ హైదరాబాద్ సామానే డిసెంబర్ నిండింది మనది.
అయ్యా ఒకసారి డీసీఎం తెచ్చిండు. అది ఆడికెళ్తే డీసీఎం.
ఓన్లీ హైదరాబాద్ మన సామాను డిసెంబర్ నిండింది.
ఇప్పుడు హైదరాబాద్ సామాన్ ఎట్లా తెచ్చినాం?
హైదరాబాద్ సామాన్లు
ఆహా, డీసీఎంకి ఆ నుంచి తెచ్చినాక డీసీఎం నిండిన తర్వాత మళ్ళీ మన పెళ్ళి అయింది. ఇంకా ఆ సామాను కూడా ఉంటుంది శిరీష. ఇప్పుడు రెండు సామాన్లు ఉంటాయి.
అంటాను మంచం ఒకటి ఎక్స్ట్రా, బాసన్లు ఒకటి ఎక్స్ట్రా అంతే. బీరువాలు ఎట్లాగో తీసుకపో, బీరువాలు ఎట్లాగో తీసుకోపోము.
ఏమున్నాయా, ఒక దారి దాచి పెడితే సరిపోతాయి అవన్నీ ఇక. అరే అవును, మస్తు స్పేస్ పోతుంది దానికి.
ఆడవారి మీరు అనుకో.
పడేస్తాం ఇక అవి.
పోతున్నాం అందరికి దూరంగా పోతున్నాం.
దుబాయ్ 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 పోతున్నాం.
ఇక మళ్ళీ ఇట్టాంకల రాము మేము ఇక.
<laughs>